నమస్తే భయ్య, గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని సత్యవర్ధన్ అనే ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసినటువంటి కేసులో పోలీసులు అరెస్ట్ చేసి పద్నాలుగు రోజులు రిమాండ్కి అయితే తరలించడం జరిగింది. ఈ మొత్తం వ్యవహారంలో సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసినటువంటి కేసులో అసలు vallabhaneni vamsi ఏ విధంగా పక్కా సాక్ష్యాధారాలతో దొరికిపోయాడు, మరి వల్లభనేని వంశీతో పాటే ఉండే kodali nani పరిస్థితి మరి నెక్స్ట్ ఏమవబోతుందని మీరు భావిస్తారు?
నమస్తే అండి. ఇప్పుడు అందరూ అనుకున్నట్టుగా vallabhaneni vamsi గారిని వల్లభనేని వంశీని ఏదో చంద్రబాబు నాయుడు తిట్టారో, లోకేష్ని తిట్టారనో, వాళ్ళని తిట్టారనో, పార్టీని కించపరిచారని అరెస్ట్ చేయలేదండి. ఒక ఎస్సీ ఎస్టీ ఒక ఎస్సీ కుర్రోన్ని ఏదైతే కేసు పెట్టాడో ఆయన్ని కిడ్నాప్ చేసి బంధించి మళ్ళీ కోర్టుకు తీసుకొచ్చి కోర్టులో బెదిరింపుగా శాఖ నా విత్డ్రాల్ చేసుకున్న కేసు అని చెప్పించి మళ్ళీ తీసుకెళ్ళిన దాంట్లో కేసులు అయితే అరెస్ట్ చేశారండి. ఇంకా దీనికి తోడు ఇతను చేసిన అక్రమాలు అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ అవుతున్నాయి. అసలు ముందు మనం చూసుకుంటే మొన్న గన్నవరం తెలుగుదేశం కార్యాలయంలో దాడి అయిన కేసులో విచారణకు వచ్చినప్పుడు కోర్టుకి ఈయన ఎవరైతే కేసు పెట్టారో సత్యవర్ధన్ అనే ఆయన్ని తీసుకుని ఆయన వచ్చారు. ఎక్కడి నుంచో కారులో తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత నేను కేసుని విత్డ్రాల్ చేసుకున్నానండి అని చెప్పి అక్కడ కోర్టులో చెప్పేసి వెళ్ళిపోయారు. అసలు కేసు విత్డ్రాల్ చేసుకోవడం ఏంటనంగా అని ఒక్కోటి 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 మనం బ్యాక్ స్టెప్ పోలీసు వాళ్ళు వెనకనక ఒక్కొక్క స్టెప్ వేసుకెళ్తుంటే అసలు ఇతను ఎట్లా వచ్చాడు కోర్టుకి, విజయవాడ కోర్టుకి ఎట్లా వచ్చాడు? కారులో వచ్చాడు. ఎవరి కారు? ఆ కారు నెంబర్ చూడంగానే వంశీ అనుచరులు అండి. ఇది విజయవాడ సిటీలోకి ఎక్కడి నుంచి ఏ దారి నుంచి వచ్చిందో మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ అంతా చూశారు. హైదరాబాద్ నుంచి వచ్చింది. హైదరాబాద్కి ఏ ఎక్కడి నుంచి వచ్చిందో అని రివర్స్ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వెళ్ళగా మనోడిని విజయవాడలో ఒక ప్రముఖ హాస్పిటల్ దగ్గర వాళ్ళ చుట్టాల ద్వారా ఇతన్ని కిడ్నాప్ చేసి హైదరాబాద్ తీసుకెళ్ళి, హైదరాబాద్ నుంచి మళ్ళీ హనుమాన్ జంక్షన్ తీసుకొచ్చి, హనుమాన్ జంక్షన్ నుంచి మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళి, హైదరాబాద్ నుంచి మళ్ళీ విజయవాడ తీసుకొచ్చి, విజయవాడ నుంచి మళ్ళీ వైజాగ్కి వెళ్ళి వైజాగ్లో వాళ్ళ ఫ్రెండ్ గెస్ట్ హౌస్లో బంధించి అన్నీ హింస పెట్టి చేశారు అని చెప్పి తెలియడం జరిగింది. ఆ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం జరిగింది. అంతే తప్ప వేరే వేరే కేసుల్లో జరగడం అయితే లేదు. సో దీన్ని vallabhaneni vamsi చేశారని దీన్ని నిరూపించడానికి సాక్ష్యాలు ఎట్లయితే ఉన్నారో సీసీ కెమెరా ఫుటేజ్. ఇప్పుడు ఆయన ఫోన్ ఎతకడానికి వెళ్ళారు, ఫోన్ దొరకలేదు. బేసిక్గా ఈ రా ఈయనకేముందండి, మొన్న నెయ్యి తిరుపతి లడ్డు కేసులో కూడా ఆ డైరెక్టర్లు ఫోన్లు ఏమంటే ఫోన్లు పగల కొట్టేశారు. పక్క రాష్ట్రాల్లో ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు కూడా ఫోన్ పగల కొట్టేసింది అనుకోండి. ఇప్పుడు వీళ్ళు ఫోన్లు ఈయన ఏకంగా ఏం చేశారంటే ఫోన్ దొరకకుండా చేశాడు. ఫస్ట్ పాయింట్ ఫోన్లు దొరకలేదు. దాని తర్వాత దీన్ని ఎట్లాగా ఏ విధంగా ప్రూఫులతో సహా అరెస్ట్ చేసి చేశారంటే సీసీటీవీ ఫుటేజ్, అతనున్న అపార్ట్మెంట్లో సీసీటీవీ ఫుటేజ్, రాయదుర్గం ఏరియాలో రికార్డ్ అయిన C C T V footage, Hanuman junction C C T V footage, అలాగే వైజాగ్లోనే సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే సత్యవర్ధన్ నన్ను పలానా టైంకి పలానా చోటకి తీసుకెళ్లారని చెప్పారో అవన్నీ సరిపోడుతూ దాంట్లో ఎవరైతే కనిపించారు, vallabhaneni vamsi కనిపించారు, వల్లభనేని ముఖ్యమైన అనుచరులు ఏ ట్వెల్వ్ ఏదైతే పన్నెండు మంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కనిపించారు. దాంట్లో ఒక ఐదు ఆరుగురిని అరెస్ట్ చేశారనుకోండి, మిగతా వాళ్ళందరూ అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు. మెయిన్ ఇక్కడ సాంకేతికంగా పట్టుకుంది ఏంటంటే పోలీసులు cell phone tracking, cell phone signalling, అలాగే సీసీటీవీ ఫుటేజ్. దీని ద్వారానే ఆ సత్యవర్ధన్ అనే ఆయన ద్వారా ఆయన పెట్టిన హింస పెట్టాడని వంశీని అరెస్ట్ చేశారు. వంశీని అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మా పార్టీలో ఒక రాయలసీమకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఒక ఒక ఆరోపణతో ఉంటే వెమ్మటే సస్పెండ్ చేయడం జరిగింది పార్టీ నుంచి. దాని తర్వాత ఆ కోర్టులో అది ఫేక్ అని తేలింది, అది పక్క పెట్టేస్తే ఇప్పుడు ఈయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే, ఈయన ఇప్పుడు ఒక ఎస్సీ, నా ఎస్సీ నా ఎస్టీ అంటాడు కదా, మరి అదే ఎస్సీ ఓన్ని ఆ కిడ్నాప్ చేసి బంధించి కేసులు విత్డ్రాల్ చేయండి అని చూస్తే, మరి నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడివిగా నువ్వు దొబ్బేసిన పార్టీ అంటే నీ పార్టీ కాదనుకో, శివకుమార్ దగ్గర నుంచి లాక్కున్న వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా నువ్వు ఎలా వచ్చి కలుస్తున్నావు? అసలు ఇంకో ప్రపంచంలో ఎవడు వెళ్ళి కలవడు, ఏ పార్టీ పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి ఎవరు ఏ పార్టీ అధ్యక్షుడు కానీ ఎవరు వెళ్ళి కలవరు, కానీ నువ్వు వెళ్ళి కలుస్తున్నావు అంటే నీకు నువ్వు ఎంత నీ మనస్తత్వం ఏంటి అనేది ఇక్కడే తెలుస్తుంది. రెండోది, ఇప్పుడు మంగళవారం నాడు కలుస్తున్నాడు. ఎందుకంటే మంగళవారం నాడు మంగళవారం కబుర్లు చెప్తారా అని చెప్పి ఉద్దేశంతో సింబాలిక్గా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి మంగళవారం నాడు విజయవాడలో మన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కలుస్తున్నారు. సో ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళిన తర్వాత ఏం పెడతాడు? మంగళవారం కబుర్లు చెప్తాడు. అందుకే మంగళవారం నాడు వెళ్ళి మంగళవారం కబుర్లు చెప్తాడు. సరే, ఇదే వాళ్ళ ఆవిడేమంటుంది, ప్రకృతి ధర్మం నెరవేరుస్తుందని చెప్పి అని అంటే వాళ్ళ ఆవిడికి తెలుసు ఈయన చేసింది తప్పే అని, కానీ ఏదో వాళ్ళ ఆయన్ని వెనకేసుకు రావాలి కాబట్టి వెనకేసుకొచ్చింది అంతే తప్ప ఇంకోటి అయితే లేదు. ఇదంతా చూసిన తర్వాత ఊరి అమ్మ ఈ ఒక్క ఎస్సీ కుర్రని కిడ్నాప్ చేస్తేనే ఇంతలా చేస్తున్నారు, పోలీసులు పట్టుకుని కేసు చేసుకెళ్తున్నారు. అదే kodali nani పరిస్థితి ఏంటి అని అంటే ఏడు వందల యాభై కోట్లు మనోడు ఫస్ట్ రంగన ఒక జీవో ఇచ్చాడు, సంచులు బియ్యపు సంచులు అని చెప్పి ఏడు వందల యాభై కోట్లు జీవో ఒకటి ఇచ్చాడు. ఆ సంచులు ఎక్కడెక్కడ అమ్మారు? బెంగళూరు, హైదరాబాదు అవన్నీ అమ్ముకున్నారు. సో ఆ కేసులో అయినా అరెస్ట్ చేయొచ్చు kodali nani గారిని, కొడాలి నానిని. అట్లనే ఇతను గుడివాడలో చేసిన అవినీతి, లేకపోతే ఇప్పుడు ముప్పుడిగా చేసిన అక్రమాలు, వీటన్నిటిలో కూడా రా చూసుకుందాం అది ఇది అన్నిటి వాటిల్లో కాకపోయినా తమరు చేసిన తప్పులో లేకపోతే తమరు చేసిన అన్యాయాలు ఎవరో ఇట్లానే కేసులు పెడతారు, మిమ్మల్ని కూడా అట్లానే అరెస్ట్ చేస్తారు. తొందరపడద్దు తొందరవదన kodali nani, మీకు కూడా ఉండుద్ది.
మీకు కూడా మీకు కూడా ఏదైతే వంశీకి ఏదైతే ఆ సకల మర్యాదలు జరుగుతున్నాయో మీకు కూడా అదే సకల మర్యాదలు జరుగుతాయి. ఏదైతే ఉందో kodali nani నీకు కూడా సకల మర్యాదలతోటి చేసి పంపిస్తారు. అదే శ్రీకృష్ణ జన్మస్థానానికి నీకు కూడా పంపిస్తారు. తొందరపడొద్దు. సో మళ్ళీ కూడా నువ్వు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆడమ్మ మొగుడు ఈడమ్మ మొగుడు అని డైలాగులు అనొద్దు. ఒకసారి అంటేనే ఏం జరిగిందో తెలుసుగా. ఈసారి ఖచ్చితంగా నువ్వు చేసిన అక్రమాలు ఆ అవినీతి పనుల్లోనే kodali naniని కూడా తీసుకెళ్ళి ఇట్లానే లోనకి వేస్తారు. ఇప్పుడు వేయడం కాదు, ఆ వంశీకి ఎలాగో శిక్ష పడుద్ది. ఈ సాక్ష్యాధారాలతోటి వంశీకి అయితే ఖచ్చితంగా శిక్ష పడుద్ది. ఎందుకంటే అతను ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా వీటిలో అన్నింటిలోనూ ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు. అతని ఫ్రెండ్ గెస్ట్ హౌస్లో ఉంచడం, దాంతో ఆయన కారులో తిప్పడం, అతని అనుచరులు తిప్పడం, ఇవన్నీ ఏంటంటే వంశీ కన్నుసంధంలోనే జరిగింది కాబట్టి వంశీకి కూడా ఖచ్చితంగా శిక్ష అయితే పడుద్ది. ఇదైతే పక్కా. వెయ్యి గుడ్లు రా వెయ్యి గుడ్లు తిన్న రాబందు ఒక గాలివానికి చచ్చినట్టు నువ్వు చేసిన అక్రమాలు, అదేదో పెట్టి స్కీములు పెట్టి పదహారు వందల కోట్లు పదిహేను వందల కోట్లు దోచేయడం, దొంగ ఇళ్ల పట్టాలు ఇవ్వడం, మట్టుగా అమ్ముకు దొబ్బడం, ఇవన్నిట్లోనూ కాదు, నిన్ను ఒక కిడ్నాప్ కోసం నిన్ను అరెస్ట్ చేశారు. సో వెయ్యి గుడ్లు తిన్న ఒక రాబందు గాలివానికి చచ్చినట్టు అనవసరంగా కెలుక్కుని సాక్ష్యాధారాలు నువ్వే పట్టుకుని నువ్వే లోపలికి వెళ్ళావు.
భయ్యా, మరి vallabhaneni vamsi గారి భార్య మాట్లాడుతూ ఆ వంశీ ఒక పేషెంట్, అతనికి సౌకర్యాలు ఇవ్వట్లేదు, వెస్ట్రన్ టాయిలెట్ అడిగాడు, మంచం అడిగాడు, అతనికి ఆ నొప్పులు ఉన్నాయి ఈ నొప్పులు ఉన్నాయి, ఏం చేయట్లేదని చెప్పి మాట్లాడుతుంది. మరి ఈ నేపథ్యంలో గతంలో kodali nani చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలు మీకు తెలిసే ఉంటుంది. మరి వంశీ గారి భార్య మాట్లాడిన దానికి మీ మీ స్పందన ఏంటి?
అండి ఇప్పుడు వంశీ వంశీ అని అయినా రిమైండ్ ఖైదీ. నీకు రిమైండ్ ఖైదీ ఉన్నప్పుడు నీకైనా సౌకర్యాలు కావాలనుకుంటే కోర్టు నుంచి తెచ్చుకోవాలి. అక్కడ వెస్ట్రన్ కా లేదు అని అంటే నువ్వు కోర్టుకి వెళ్ళి తెచ్చుకోవాలి. నువ్వు రిమైండ్ ఖైదీ ఎక్కడ నీకైనా కావాలంటే, సౌకర్యాలు కావాలంటే నీకు బెడ్ కావాలి, దిండు కావాలి, ఫ్యాను కావాలి, వెస్ట్రన్ బాత్రూమ్ కావాలి అని అంటే కోర్టుకి పోవాలా. మా ఆయన పేషెంట్ అని అంటే నేను మెడికల్ చెకప్ చేసిన తర్వాత ఇతను పేషెంటు అని అంటే ఆ మెడికల్ గవర్నమెంట్ డాక్టర్లే చెప్తారు కదా, ఇతను పేషెంట్ అండి, ఇతనికి ఇదని చెప్పి. అక్కడ చెక్ చేసినప్పుడు ఎక్కడ కూడా నువ్వు పేషెంట్ అని ఏమీ లేదే. ఇప్పుడు సకల సౌకర్యాలు కావాల్సినప్పుడు అవినీతి అక్రమాలు చేయకూడదు. kodali nani గారు ఏమన్నారు, kodali nani ఏమన్నాడు, ఇతని ఒక రిమైండ్ ఖైదీ అన్నాడు. ఇప్పుడు కూడా నువ్వు రిమైండ్ ఖైదీవే, నీకైనా కావాలంటే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకో. అప్పుడు బాబు గారికి ఏమేం కావాలంటే కోర్టుకి వెళ్ళి కోర్టు ఆర్డర్ ఇచ్చింది, దాని ప్రకారం జరిగింది. ఇప్పుడు నీకు ఏమైనా కావాలంటే కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి బాబు నాది పరిస్థితి ఇది, నేను మామూలుగా కూర్చోలేను, నాకు వెస్ట్రన్ కమోడిటీ కావాలి, నాకు మోకాలు నొప్పులు వచ్చినాయో లేకపోతే ఏం వచ్చినాయో, నీకు ఈ రోగం ఉంది ఆ రోగం ఉంది, ఇప్పటికే నీకు చక్కగా ఒక ఎక్స్ట్రా గార్డ్ ఇచ్చారు, అక్కడ పెట్టి నీకు సెక్యూరిటీ ఇస్తున్నారు. సో ఇట్లానే నీకు ఇంకైనా కావాలనుకుంటే కోర్టుకు పోయి వెళ్ళి తెచ్చుకోండి, అంతే తప్ప ఇలా మంగళవారాలు కబుర్లు అయితే చెప్పమాకండి.